ఎటువంటి సంబంధం కూడా లేదు హీరోకి, హీరోయిన్‌కి, మనకి. ఒక యూట్యూబర్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. కాకపోతే నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. ఈ యొక్క కామెంట్ ఎందుకు పెట్టాల్సొచ్చిందంటే, ఎంతసేపు ఈ సినీ హీరోయిన్స్ గురించి, అంటే సినీ హీరో గురించి, సినీ హీరోయిన్స్ గురించి గొప్పగా చెప్పుకోవడం, వాళ్ళని మన తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ఆప్యాయత చూపించడం ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ యొక్క కామెంట్ సెక్షన్‌లో నేను కామెంట్ అయితే పెట్టాను. ఆ కామెంట్ అనేది ఈ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ స్క్రీన్ మీద చూడండి. ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏ రోజైనా ఏ యొక్క హీరో కానీ, ఏ యొక్క హీరోయిన్ కానీ, అంతే ఆ విధంగా మీరు అభిమానిస్తున్నారు కదా, ఆ యొక్క హీరో ఏ రోజైనా మీరు ఒక సిగరెట్ తాగుతుండగా, లేదా ఒక మద్యం తాగుతుండగా, లేదా మీకు ఏదైనా చిన్న ట్రబుల్ రావంగా, లేదా మీ పరిస్థితి బాగలేని సమయాల్లో ఏ రోజైనా మీ యొక్క హీరో అనేది ఆదుకున్నాడా? అలాగే చూసుకుంటే మన తల్లిదండ్రుల విషయానికి రండి. నువ్వు ఒకవేళ ఏదైనా చిన్న తప్పు చేసినా అవతల వాళ్ళ గుండా నీ తల్లి, నీ తండ్రి నిన్ను కాపాడుకునే ప్రయత్నాలే చేస్తారు. ఒకవేళ నువ్వు తప్పు చేసినా కూడా. అది మన తల్లిదండ్రుల యొక్క కెపాసిటీ. ఎటువంటి సంబంధం కూడా లేదు హీరోకి, హీరోయిన్‌కి, మనకి. వాళ్ళని ఒక నటుడు, నటుడిలాగే మనం చూడాలి. ఎక్కడి వరకు? ఒక థియేటర్‌కి పోయినామా లేదా మూవీ చూసామా, ఆ మూవీ చూసినంత మాత్రం ఆ సినిమాలో మాత్రమే హీరోగా చూడాలి. కానీ మనం చేస్తున్న తప్పు ఏంటంటే, వాళ్ళని నిజ జీవితంలో కూడా మనం ఎంతగానో హైలైట్ చేసి చూస్తున్నాం. ఇంకోటి కూడా బాగా గుర్తుపెట్టుకోండి. 100 రూపాయలు టికెట్ పెట్టేసి సినిమా హాల్‌కంటూ పోతాం. ఆ 100 రూపాయల టికెట్ వల్ల ఒకవేళ ఆ మూవీ హిట్ కొట్టో, ఆ యొక్క 100 రూపాయల వల్ల వాళ్ళు ఒక మంచి రేంజ్‌కనేది ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఎదగడం వాళ్ళకి మనం ఏ రోజైనా ఒక చిన్న సెల్ఫీ తీసుకోవడానికి మనం అది పనిగా పోయి అడుక్కోవాలి. ఎందుకొచ్చిన తలకాయ నొప్పి? ఎందుకొచ్చిన బాధ? ఎందుకు అంత కర్మ? బాగా అర్థం చేసుకోండి. నేను మూవీ చూస్తా. నేను మూవీ చూస్తే ఓన్లీ ఒక రాఘవ లారెన్స్ సినిమా మాత్రమే చూస్తా. రాఘవ లారెన్స్ అనే సినిమా కూడా ఎందుకు చూస్తాను అంటే, అతను కొన్ని కొన్ని స్పీచెస్ అనేది నాకు చాలా ఇష్టం. కనుకే రాఘవ లారెన్స్ సినిమా అనేది నేను చూస్తాను. అది కూడా మన తెలుగు యాక్టర్ సినిమాలు కూడా చూస్తా. నేను డైరెక్టర్‌ని ఎక్కువ ఆలోచిస్తుంటాను. డైరెక్టర్ యొక్క ఆలోచనల్ని ఈయన చూస్తానే కానీ, ఆ డైరెక్టర్ ఏ సినిమా అయితే తీస్తున్నాడో ఆ యొక్క నటుడిని నేను ఎక్కువ చూడనండి. కథనే ఎక్కువ చూస్తా. కానీ మన పిచ్చి ఏందంటే మనం కథను చూడం. సినిమాలో హీరోని చూస్తాం. సినిమాలో హీరో మన తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూసుకుంటాం అన్నమాట. ఇది ఎంత ఎప్పటికీ కరెక్ట్ కాదు. ఏ రోజు కూడా నీకు చిన్న సమస్య వస్తే మీ హీరో, మీ హీరోయిన్ అనేది పరిగెత్తుకుంటూ వచ్చి బాబు లేవురా అని చెప్పేసి నిన్నేమి ప్రోత్సహించదనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి. జీవితాంతం ఇప్పటికీ ఎప్పటికీ మన తల్లిదండ్రులమే శాశ్వతం. అది అర్థం చేసుకొని బతకండి. తెలివితేటలతో ఉపయోగించండి. తెలివితేటలతో బతకండి. అంతేగాని హీరోని హైలైట్ చేసి మాత్రం చూపించకండి. హైలైట్‌గా మీరు కూడా చూడకండి. ఓకేనా? మీ హీరోని నేను అంతగా మీకు బ్యాడ్‌గా చెప్పుంటే గనుక నన్ను క్షమించండి. Thank you. Thanks for watching. Bye for now.